భైంసా పట్టణంలోని నరసింహ నగర్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ అనంతరం కూచిపూడి నాట్య కళారంగంలో పద్మభూషణ్ అవార్డు అందుకున్న ముధోల్ నియోజకవర్గ ముద్దుబిడ్డ కోతల్ గౌ వాస్తవ్యులు గౌరవనీయులు రాధా రాజారెడ్డిని ఘనంగా సన్మానించి అభినందనలు తెలిపారు.
పలుమారును గారవమున నిన్ పిలచిన పలుకవు నలుగకురా కరిభరత మరి మరి నాయదనము క్రో కరకడికరముగరార వేణుగోపాల రార వేణుగోపాల.
సత్కారమూర్తి గౌరవనీయులు పెద్దలు రాజారాజీ రాజారెడ్డి గారు, అదేవిధంగా శైల్య కౌశల్య గారు, యామిని గారు, వేదిక మీద ఉన్న మన భైంసా డివిజన్ ఏఎస్పి గారు, అదేవిధంగా మన పూర్వ ప్రముఖులు బిజినెస్ మ్యాన్ పెద్దలు రమేష్ మందని గారు, మన నాగనాథ్ పటేల్ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు, మన భైంసా పట్టణానికి కానీ ఈ నియోజకవర్గానికి గురువుగా భావిస్తూ వాస్తవంగా గురువు బబ్లు మహారాజ్ గారు, గంగారెడ్డి గారు, డాక్టర్ గారు, డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు వచ్చేసిన పూర్వ ప్రముఖులు. ఈరోజు ఎక్కడ కోతల్గాం, ఎక్కడ నర్సాపూర్, ఎక్కడ ఢిల్లీ, మన పద్మ విభూషణ్ పొందించి రాధా రాజారెడ్డి గారు చిన్నప్పటి నుంచి కష్టపడి కూచిపూడి డ్యాన్స్ నేర్చి పద్మ విభూషణ్ పొందారంటే మన ఇక్కడ ఉన్న నియోజకవర్గానికి చాలా గౌరవకరం. ఎందుకంటే ఒక రైతు కుటుంబంలో పుట్టిన వ్యక్తులు ఈరోజు కష్టపడి ఏ బ్యాక్ బోన్ లేకుండా వాళ్ళు ఈరోజు అంత పెద్ద పదవిలో పోయిందని చెప్పడం చెప్పాల్సిన మనకు గౌరవంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఏదైతే స్కూల్స్ కూడా కొంచెం చాలా ఓపెన్ అయినాయి. నేను ఏ స్కూల్లో డ్యాన్స్ స్కూల్లో పోతే మీ ఇద్దరితే పేరు తీసుకుంటాను చూడండి. రాధా రాజారెడ్డి గారు ఏదైతే ఉన్నారో మన దేశానికి గర్వపరంగా ఉన్న వ్యక్తి, ఈరోజు మన ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తి, మీరు కూడా అట్లా కావాలని అలా అందరికీ ఆశీర్వాదం ఇస్తబోతాను. ఇప్పుడే మన ఏఎస్పీ గారు చెప్పారు, ఇక్కడ మాతృభూమి, పుట్టిన ఊరు, ఇక్కడ ఏదన్నా గౌరవపరంగా ఒక స్కూల్ గిట్లా ఓపెన్ చేస్తే బాగుంటుందని చెప్తున్నారు. వాస్తవంగా మా ప్రభుత్వం తరఫున కానీ నా తరఫున కానీ ఎటువంటి సహాయ సహకారాలు ఉంటే అందిస్తానని మీకు అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆయన ఏ రోజు ఈరోజు నరసింహస్వామి టెంపుల్కు గజస్వామి ఒక డొనేషన్ లాగా అంటే ఒక గిఫ్ట్ లాగా ఇచ్చిన దానికి మేము మా పట్టణ ప్రజలు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంతకుముందు వాళ్ళు మన నరసింహస్వామి దేవాలయానికి సిల్వర్ ఆర్నమెంట్స్ ఇచ్చి చాలా అదృష్టంగా చేసిన వ్యక్తి ఈయన, చాలా మంచి వ్యక్తి. ఈరోజు మన దగ్గర ఉన్నారు. ఇంకా వంద సంవత్సరాలు బతకాల, ఆయుష్ ఆరోగ్యంతో ఉండాలని ఆ నరసింహస్వామి భగవంతుడిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రత్యేక.